హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Aim Study Hub YouTube channel. ఈరోజైతే AP TET prepare అవుతున్న అభ్యర్థులందరి కోసం ర్యాపిడ్ రివిజన్లో భాగంగా సైకాలజీలో వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి రక్షక తంత్రాలు. ఈ టాపిక్ నుంచి అయితే గతంలో జరిగినటువంటి సెషన్స్లో మనకి ఒకటి లేదా రెండు ప్రశ్నలు తప్పనిసరిగా అయితే వస్తున్నాయి. మరి ప్రీవియస్గా వచ్చినటువంటి పేపర్స్లో కావచ్చు, లేదా నిన్న మొన్న జరిగినటువంటి పేపర్స్లో కావచ్చు, మనకి ఈ యొక్క టాపిక్ నుంచి అయితే ఒక ప్రశ్న అయితే ఖచ్చితంగా వస్తుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, మరియు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు కూడా ఉపయోగకరంగా ఉంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎస్, ఈరోజు మన టాపిక్ రక్షక తంత్రాలు. మరి రక్షక తంత్రాలలో మొదటి ప్రశ్న చూస్తే కనుక అత్త మీద కోపం దుత్త మీద చూపటం, ఈ రక్షక తంత్రము దేని సూచిస్తుంది? విస్థాపనం, పరిహారం, హేతుకీకరణం, దమనము. సో రైట్ ఆన్సర్ చూస్తే కనుక విస్థాపనం. ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపిస్తే కనుక దాన్ని విస్థాపనం అంటారు. నెక్స్ట్, తాను ఓడినా తన మిత్రుడు గెలిచాడన్న అనుభూతిని పొందటం హేతుకీకరణము, ప్రక్షేపణము, విస్థాపనము, తదాత్మీకరణము. సో రైట్ ఆన్సర్ ఆప్షన్ 4, తనని ఇతరులలో చూసుకోవడం అనేటువంటిది అది ఏ రక్షక తంత్రం అంటే కనుక తదాత్మీకరణం. తర్వాత ప్రశ్న, జిల్లా స్థాయి క్రికెట్ జట్టుకు ఎంపిక కాలేకపోయిన సాయి ఇంకా నయం, ఎంపికైతే చదువులు వెనుకబడిపోయేవాడినని సమర్థించుకోవటం ప్రక్షేపణము, హేతుకీకరణము, విస్థాపనము, ఉపసంహరణ. So right answer option 2 right answer, హేతుకీకరణం. Cricket మ్యాచ్లో ఓటమి పాలైన జట్టు కెప్టెన్ను కోచ్ మందలించగా కెప్టెన్ ఆ కోపాన్ని ఆటగాళ్లపై చూపటం ప్రక్షేపణం, ఉపసంహరణ, హేతుకీకరణం, విస్థాపనం. సో అత్త మీద కోపం దుత్త మీద చూపడం అంటే విస్థాపనం అని చెప్పడం జరిగింది. సో రైట్ ఆన్సర్ ఆప్షన్ 4. ఉద్యోగాన్ని కోల్పోయిన గోవర్ధన్ పిల్లలను పట్టుకొని ఏడవటము విస్థాపనం, ప్రతిగమనము, హేతుకీకరణము, ప్రక్షేపణము. సో రైట్ ఆన్సర్ ఆప్షన్ 2 ప్రతిగమనము. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ ప్రవర్తించడాన్ని ప్రతిగమనంగా చెప్పచ్చు. తర్వాత ప్రశ్న, ప్రముఖ సంస్థలో పనిచేసే వ్యక్తి ఆ సంస్థ గొప్పతనము తన గొప్పగా భావించటము దమనము, ప్రక్షేపణము, తదాత్మీకరణము, హేతుకీకరణము. సో రైట్ ఆన్సర్ చూస్తే కనుక ఎస్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 తదాత్మీకరణము. నెక్స్ట్ ప్రశ్న, టెట్లో అనుత్తీర్ణత సాధించిన శశి చిన్న పిల్లవాళ్ళ ఏడవటము, దమనము, హేతుకీకరణము, ప్రతిగమనము, విస్థాపనము. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ ప్రవర్తించడాన్ని ఏమన్నాము? ప్రతిగమనము అని చెప్పడం జరిగింది. Option 3 right answer. So option 3 right answer. తర్వాత ప్రశ్న, నిరక్షరాస్యులైన తండ్రి తన పిల్లలను ఉన్నత విద్యావంతులను చేయటము. పరిహారము, ప్రక్షేపణము, తదాత్మీకరణము, ప్రతిగమనము. సో రైట్ ఆన్సర్ ఆప్షన్ 1 పరిహారము. తర్వాత ప్రశ్న, పిల్లలు లేని మహిళ ఒక కాన్వెంట్లో టీచర్గా మారటము. పరిహారము, ఏతుకీకరణము, ప్రక్షేపణము, ప్రతిగమనము. రైట్ ఆన్సర్ ఆప్షన్ 1 పరిహారము. పేరెంటాలకు వెళ్ళే మహిళలు అక్కడ అవమానం జరుగుతుందని పేరెంటాలకు పోకపోవటము. రైట్ ఆన్సర్ ఆప్షన్ 3 ఉపసంహరణ. ఆప్షన్ 3 ఉపసంహరణ. ఎస్జిటిగా పనిచేస్తున్న రవీందర్ స్కూల్ అసిస్టెంట్ సాధించాలనే కోరిక తీరకపోవటంలో బదిలీలలో ఉన్నత పాఠశాలను ఎంచుకొని తన కోరికను తీర్చుకోవటము. So right answer, yes, correct answer option 1 పరిహారము. అవటితనంతో బాధపడే హెలెన్ కెల్లర్ గొప్ప సంఘ సేవకురాలిగా, కవయిత్రిగా రాణించటము. తదాత్మీకరణము, ప్రక్షేపణము, పరిహారము, ప్రతిగమనము. సో రైట్ ఆన్సర్ చూస్తే కనుక ఆప్షన్ 3 పరిహారము. ఒక దాంట్లో రాణించలేని వాళ్ళు ఇంకో రంగంలో రాణించడం అనేటువంటిది పరిహారంగా చెప్పచ్చు. భార్య మరణ వార్త విన్న భర్త అది నిజం కాదని తోసివేయటము. నిరాకరణ, ప్రక్షేపణము, ఉపసంహరణ, హేతుకీకరణ. సో రైట్ ఆన్సర్ ఆప్షన్ 1 నిరాకరణ. పరీక్షలో ఫెయిల్ అయిన కుమార్ను తన తల్లి నీవు సరిగ్గా చదవకపోవటము వలననే ఫెయిల్ అయ్యావని అన్నప్పుడు అది నిజమే అయినా కుమార్ కాదు నేను సరిగానే చదివానని తెలుపటము. రైట్ ఆన్సర్ ఆప్షన్ 3 నిరాకరణ. నెక్స్ట్, టెట్లో అనుత్తీర్ణుడైన శ్రీహరి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టినట్లు, ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు పొందినట్లు కలలు కనడం అనేటువంటిది. సో రైట్ ఆన్సర్ స్వైర కల్పన. దీన్నే ఊహల్లో తేలడం అంటారు.
జీవిత స్థాయి క్రికెట్ జట్టులో జిల్లా స్థాయి క్రికెట్ జట్టులో విఫలమైన విద్యార్థి జిల్లా స్థాయి ర్యాంక్ సాధించటము. ప్రక్షేపణము, నిరాకరణ, పరిహారము, తదాత్మీకరణము. సో రైట్ ఆన్సర్ పరిహారము. ఒక రంగంలో రాణించలేని వాళ్ళు ఇంకొక రంగంలో ఏదో విధంగా రాణించడం అనేటువంటిది పరిహారంగా చెప్పచ్చు. ఐఏఎస్ సాధించలేని తండ్రి తన కుమారుణ్ణి ఐఏఎస్ చేయటము తదాత్మీకరణము, పరిహారము, హేతుకీకరణము, స్వైరకల్పన. సో రైట్ ఆన్సర్ చూస్తే కనుక ఆప్షన్ 2 పరిహారము. తను సాధించలేనిది తన పిల్లల చేత సాధించడం అనేటువంటిది పరిహారంగా చెప్పొచ్చు. భగ్న ప్రేమికుడు ప్రేయస్పై కవితలు రాయటము. రైట్ ఆన్సర్ ఆన్సర్ చేయాలమ్మా. Yes, correct answer option 1 ఉదాత్తీకరణము. రాత్రిపూట పక్క తడిపే యువకుడు ప్రతిగమనము. రైట్ ఆన్సర్ ప్రతిగమనము. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ ప్రవర్తించడం అనేటువంటిది ప్రతిగమనంగా చెప్పొచ్చు. అతి వినయము ధూర్త లక్షణము. రైట్ ఆన్సర్ ప్రతిచర్య నిర్మితి. అత్తవారింట్లో బాధలు పడే స్త్రీ పదే పదే పుట్టింటికి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర ఏడవటము. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ ప్రవర్తించడం అనేటువంటిది ప్రతిగమనంగా చెప్పొచ్చు. డిఎస్సిలో ఉద్యోగం సాధించలేనని ఉద్యోగానికి అప్లై చేయకపోవటము. రైట్ ఆన్సర్ ఉపసంహరణ. అంటే ఒక రంగం నుంచి మనము వైదొలగటాన్ని ఉపసంహరణగా చెప్పొచ్చు. ఒక వ్యక్తి ఇతరులలో కలిగిన అభిలషణీయమైన లక్షణాలను తన మూర్తిమత్వంలో చేర్చుకోవటం అనేటువంటిది. రైట్ ఆన్సర్ ఆప్షన్ 1 తదాత్మీకరణము. తాను సాధించలేనిది పక్కవారు సాధిస్తే అది తానే సాధించినట్లుగా ఫీల్ అవడం అనేటువంటిది తదాత్మీకరణము. పాఠశాలకు హాజరు కాని విద్యార్థిని ఎందుకు రాలేదు అని అడగగా విపరీతమైన జ్వరం వచ్చిందని తెలపటము. Right answer option C, option 3 సానుభూతి. సానుభూతి కోసం ప్రయత్నించడాన్ని మనము ఇదొక ప్రక్షేపణంగా చెప్పొచ్చు. ప్రధానోపాధ్యాయుడు ఉపాధ్యాయుడిని మందలించగా ఉపాధ్యాయుడు ఆ అవమాన విషయాన్ని మరచిపోవటము. ఏదైనా ఒక సంఘటన జరిగేటప్పుడు ఆ సంఘటనను మనం మర్చిపోవడం అనేటువంటిది దమనంగా చెప్పొచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. పాఠశాలకు ఆలస్యంగా వచ్చావెందుకని ఉపాధ్యాయుడు అడిగినప్పుడు ముందు వచ్చి ఏం లాభం, ముందు వచ్చిన వారు ఏం సాధించారని తెలుపటము ఈ రక్షక తంత్రానికి చెందింది. So right answer option 2. Right answer option 2 హేతుకీకరణము.
ఒకరి పట్ల తమకు గల ద్వేషభావాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో వారి పట్ల ప్రేమ ఉన్నట్లు వ్యక్తం చేయటము ఏ రక్షక తంత్రం అంటే కనుక ఇది ఆప్షన్ 1 ప్రతిచర్య ఉద్భవం. పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థి పుస్తకాలు విసిరివేయటము. రైట్ ఆన్సర్ ఆప్షన్ 3 విస్థాపనము. ఒకరి మీద కోపం ఇంకొక దానిపైన చూపించినా సరే అది విస్థాపనం అవుతుంది. పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థి పాస్ అయిన విద్యార్థులతో కలిసి ఉండటము, వారి సంతోషాన్ని పంచుకోవటం అనేటువంటిది రైట్ ఆన్సర్ ఆప్షన్ 2 తదాత్మీకరణము. తాము సాధించలేనిది పక్కవారు సాధించేటప్పుడు మనము కూడాను అందులో ఒక సభ్యులుగా భావించబడేటువంటిది తదాత్మీకరణంగా చెప్పొచ్చు. ఇక తర్వాత ప్రశ్న, అత్తగారింట్లో మాంసాహారం విధి లేక అలవాటు చేసుకునే శాకాహారి. రైట్ ఆన్సర్ ఆప్షన్ 1 అంతర్లీనము. సో మనకి ఏదైతే రక్షక తంత్రాలు వాటి నుంచి అయితే మనకి తప్పనిసరిగా అయితే 1 లేదా 2 ప్రశ్నలు వస్తాయి. సో ఈ టాపిక్ నుంచి అయితే మీకు అర్థమైతే కనుక ఇలాంటి ప్రశ్నలు మీకు ఏ వచ్చినా సరే మీరు రేపు రాబోయేటువంటి పరీక్షలో చేయగలరు. ఇది ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ మరియు లాంగ్వేజ్ పండిట్ అభ్యర్థులకు అయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు కూడాను ఉపయోగకరంగా ఉంటే షేర్ చేయండి. Thank you friends, thank you, thank you one and all.